నిరాకారమవుతూ, నిస్సంగమవుతూ, నిశ్శబ్దమవుతూ విపశ్యనలో శబ్దాల హస్తమేదురి స్పర్శించని ఒక క్షణ జ్ఞానం. అది తూర్యం. వర్ణనల సరిహద్దులను దాటిపోయే వాస్తవమైన అవస్థాతీతమైన శాంతి. విచక్షణ వైభవపు అంతరాళంలో, నిశ్శబ్ద మౌనపు గర్భగుహలో, అవ్యక్తానుభూతి పరిమళించే శూన్యంలో, మంచు శిఖరపు మౌన పరమార్థమే తురీయము. చరాచర జగత్తంతా నిశ్శబ్దమై వినిపించే ధ్వనిలో, నిశ్చలనమై కదిలే తరంగాలలో, విరూపాక్షుని నేత్రాగ్నిలో, సృష్టి స్థితి లయాల మధ్య కల్పాంతపు తాండవమాడే మధురాతి మధురమైన శూన్యమోహన రాగమే తురీయము. పరిపూర్ణతకు శూన్యతకు మధ్య, అస్తిత్వ అనస్తిత్వాల ద్వంద్వాల పైన శుద్ధ బోధపు అపూర్వానుభూతిలో నేను లేని సాక్షిగా, నాకు దూరమైన ఆత్మాతీత సాంద్ర సత్యమే తురీయము. జ్ఞాపకాలు, ఆశలు, బాధలు, ఆనందాలు అన్ని కలిసి శూన్యంగా మారి ఆత్మ పరిమళపు ఏకాంత నిశ్శబ్దంలో వెలిగే వెలుగుకు, చీకటి మధ్యకు అతీతంగా వెలుగే ఒకే ఒక నిర్వికల్ప ఆనందావస్థ, ఆ పరమగూఢ రహస్యమే తురీయము. శరీరపు గోడల్ని దాటి, మనసు సరిహద్దుల్ని చెరిపి, చైతన్యపు సముద్రమై ప్రవహించే స్థితి, తనకు తనకు సాక్షిగా నిలిచిన నిరాకార అపరిమిత బ్రహ్మానుభవమే తురీయము. అది తెలుసుకోలేని, తెలిసినా చెప్పలేని, చెప్పినా వినిపించలేని అనుభూతి. అది నువ్వు, అది నేను కాదు. అది నేను, అది నువ్వు కాదు. నువ్వు నేను లేని అపరిమిత అనంతమైన పరమానందానుభూతి, అదే తురీయము.
అద్భుతం! ఎంత లోతైన భావనలు! వింటుంటేనే ఒక రకమైన తెలియని అనుభూతి కలుగుతోంది. ఇప్పుడు దీన్ని కొంచెం వివరంగా చూద్దామా? మొదటి పంక్తులు నిరాకారమవుతూ, నిస్సంగమవుతూ, నిశ్శబ్దమవుతూ. ఇవి తురియం యొక్క ప్రాథమిక లక్షణాలని చెప్పొచ్చా?
ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇవే ఆ స్థితి యొక్క స్వభావాన్ని వివరిస్తున్నాయి. నిరాకారం అంటే ఆకారం లేనిది, మన ఇంద్రియాలకు అందే రూపాలకు అతీతమన్మాట.
ఓ.
నిస్సంగం అంటే దేనితోనూ అంటనిది, దేనికి కట్టుబడనిది. ఇక నిశ్శబ్దం, అది కేవలం బయటి శబ్దాలు ఆగడమే కాదు.
లోపలి ఆలోచనలు కూడానా?
అవును, మనసులోని ఆలోచనల సందడి కూడా పూర్తిగా ఆగిపోయిన స్థితి. ఈ మూడు కలిస్తే ఆ తుర్యస్థితికి దారి అన్మాట.
అర్థమైంది. మరి ఆ తర్వాత విపశ్యనలో శబ్దాల హస్తమేదూరి స్పర్శించని ఒక క్షణ జ్ఞానమది తూర్యం. విపశ్యన అంటే లోతైన ధ్యానం కదా?
అవును.
అంటే అంత తీవ్రమైన ధ్యానంలో కూడా అందనంత సూక్ష్మమాయి స్థితి, ఆ క్షణజ్ఞానం అంటే సడన్గా వచ్చే రియలైజేషనా?
సరిగ్గా చెప్పారు. విపశ్యన లాంటి తీవ్ర ధ్యాన ప్రక్రియల్లో కూడా మన ఇంద్రియాలకు మనసుకు అందని వాటికి కూడా ఆవల ఉండే ఒక స్థితి, హఠాత్తుగా మెరుపులా వచ్చే ఒక అవగాహన.
ఓ.
అందుకే దాన్నే క్షణజ్ఞానం అన్నారు. బయటి శబ్దాలే కాదు, మనసులోని ఆలోచనల శబ్దాలు కూడా చేరలేని అంతర్ముఖ స్థితి అది. ఆ క్షణమే తురీయం.
ఇంట్రెస్టింగ్. అంటే అది ఒక ప్రాసెస్ కాదు, ఒక మూమెంట్ లాంటిది. సరే, తర్వాత వర్ణనల సరిహద్దులను దాటిపోయే వాస్తవమైన అవస్థాతీతమైన శాంతి. ఇది మళ్ళీ అదే పాయింట్ని స్ట్రెస్ చేస్తోంది. మాటల్లో చెప్పలేము, కాని అది నిజమైన అనుభవం, ఊహ కాదు. అవస్థాతీతమంటే మన మూడు స్థితులకు, అంటే జాగ్రత్, స్వప్న, సుషుప్తికి ఆవల ఉండేది, అంతే కదా?
అవును, సరిగ్గా గ్రహించారు. మన సాధారణ మెలకువ, కల, గాఢ నిద్ర ఈ అవస్థాత్రయానికి అతీతమైనది కాబట్టే అది అవస్థాతీతం. అందుకే భాషా పరిమితుల వల్ల వర్ణించలేనిది.
కాని నిజమైనది.
ఖచ్చితంగా. కేవలం భావన కాదు, అది వాస్తవమైన అనుభవపూర్వకమైన సత్యం. ఒక స్వచ్ఛమైన, కల్మషం లేని శాంతిస్థితి.
కవితలో ఇంకా ముందుకు వెళ్తే, విచక్షణ వైభవపు అంతరాలంలో, నిశ్శబ్ద మౌలపు గర్భగుహలో, అవ్యక్తానుభూతి పరిమళించే శూన్యంలో, మంచు శిఖరపు మౌన పరమార్థమే తుర్యము. ఇక్కడ పదచిత్రాలు చాలా బాగున్నాయి.
అవును.
విచక్షణ వైభవం, మౌనపు గర్భగుహ, పరిమళించే శూన్యం. ఈ శూన్యం అంటే ఏంటిక్కడ? ఖాళీతనమా లేక?
మంచి ప్రశ్న.
ఇక్కడ శూన్యమంటే ఏమీ లేకపోవటం కాదు చూడండి, అది సంపూర్ణత. అనవసరమైనవి అన్నీ పోయిన తర్వాత మిగిలే స్వచ్ఛత.
ఓ, అలాగా.
విచక్షణ అంటే వివేకం. ఆ వివేకం గొప్పగా వెల్లివిరిసే చోట, వైభవపు అంతరాళంలో, సంపూర్ణ నిశ్శబ్దం ఒక పవిత్రమైన గర్భగుడిలా ఉన్న చోట, మాటలకు అందని అనుభూతి, అవ్యక్తానుభూతి ఒక సువాసనలా వ్యాపించే పరిమళించే ఆ శూన్యంలో తురీయముంటుందనమాట. దాన్ని మంచు శిఖరం యొక్క గంభీరమైన ప్రశాంతమైన మౌనంతో పోల్చడం అద్భుతం కదా?
నిజమే, ఆ పోలిక చాలా బాగుంది. ఆ మౌనమే దాని పరమార్థం అంటున్నారు. సరే, ఇక ప్రకృతి సృష్టి వైపు వెళ్తున్నట్టుంది. చరాచర జగత్తంతా నిశ్శబ్దమై వినిపించే ధ్వనిలో, నిశ్చలనమై కదిలే తరంగాలలో, విరూపాక్షుని నేత్రాగ్నిలో.
ఇక్కడా కొంచెం వైరుధ్యాలు కనిపిస్తాయి.
అవును, అదే అడుగుదామనుకున్నా. జగత్తు నిశ్శబ్దమైతే ధ్వని ఎలా వినిపిస్తుంది? కదలకుండా తరంగాలు ఎలా కదులుతాయి? విరూపాక్షుడు అంటే శివుడు కదా, ఆయన మూడో కన్ను లయానికి సంకేతం.
అవును, ఈ వైరుధ్యాల ద్వారానే కవి ఆ లోతైన సత్యాన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రపంచం నిశ్శబ్దంగా ఉన్నప్పుడు కూడా లోపల ఒక సూక్ష్మ ధ్వని, నాదం లాంటిది వినబడుతుందంటారు యోగులు.
ఓంకారనాదం లాంటిదా?
అలాంటిదే. అలాగే పైకి కదలకుండా కనిపించినా అంతటా శక్తి తరంగాలుంటాయి. ఇక శివుని నేత్రాగ్ని, అది లయానికి ప్రతీక. అంటే సృష్టి, స్థితి, లయాలు, వీటన్నిటికీ ఆధారంగా, వీటికి అతీతంగా తురీయముంటుందని కవిభావం.
ఓకే, దాని కంటిన్యూయేషన్ లాగా సృష్టి, స్థితి, లయాల మధ్య కల్పాంతపు తాండవమాడే మధురాతి మధురమైన శూన్యమోహన రాగమే తురీయము. శివుడి తాండవమంటే ప్రళయం, డిస్ట్రక్షన్ కదా?
సాధారణంగా మనం అలా అనుకుంటాం.
మరిక్కడ మధురాతి మధురమైన రాగమంటున్నారు. ఈ కాంట్రాస్ట్ ఏంటి?
ఇది చాలా చాలా గొప్ప భావన. శివుని తాండవం పైకి లయంగా కనిపించినా అది వినాశనం కాదు, ఒక పరివర్తన, ఒక క్రమం.
అంటే ఒక సైకిల్ లాగా.
అవును. కవి దృష్టిలో ఆ లయ కూడా ఒక మధురమైన, ఆకర్షణీయమైన మోహన రాగం లాంటిది. ఆ రాగం ఎక్కడ్నుంచొస్తోంది? శూన్యం నుంచి. ఆ శూన్యమే సృష్టికి మూలం. ఆ మూలశక్తే, ఆ లయబద్ధమైన రాగమే తురీయం.
అంటే
ఆ డిస్ట్రక్షన్లో కూడా ఒక బ్యూటీ, ఒక రిధం ఉందన్నమాట.
వావ్, అది చాలా భిన్నమైన పర్స్పెక్టివ్. తర్వాత ద్వంద్వాలకు అతీతమైన స్థితి గురించి మరింత క్లియర్గా చెప్తున్నారు. పరిపూర్ణతకు శూన్యతకు మధ్య అస్తిత్వ అనస్తిత్వాల ద్వంద్వాలపైన శుద్ధబోధపు అపూర్వానుభూతిలో.
అంటే మన ఆలోచనలు ఎప్పుడూ ఈ జంటల మధ్యనే ఉంటాయి కదా, ఉండటం, లేకపోవటం, పూర్తి, ఖాళీ. వీటికి పైన ఉంటుందా తురీయం?
సరిగ్గా అదే. మన మనసు ఈ ద్వంద్వాలతోనే ప్రపంచాన్ని చూస్తోంది. ఉంది, లేదు, మంచి, చెడు, సుఖం, దుఃఖం. తురియం వీటన్నిటికీ అతీతం. అది పరిపూర్ణత వైపుండదు, శూన్యత వైపు ఉండదు.
మధ్యలో కూడా కాదా?
కాదు, రెండిటికీ పూర్తిగా ఆవల, వాటికి ఆధారంగా ఉంటుంది. దీన్ని తర్కంతో కాదు, శుద్ధ బోధ అంటే స్వచ్ఛమైన డైరెక్ట్ నాలెడ్జ్ ద్వారానే తెలుసుకోగలం. అప్పుడు కలిగే అనుభూతి అపూర్వం, అంటే ముందెన్నడూ ఎరగనిది.
తర్వాతొచ్చేది చాలా ముఖ్యమనిపిస్తోంది. నేను లేని సాక్షిగా నాకు దూరమైన ఆత్మాతీత సాంద్ర సత్యమే తురీయము. ఇక్కడ నేను అనే అహంకారం పూర్తిగా పోతుందా?
అవును, నేను చేస్తున్నాను, ఇది నాది అనే అహంభావన, ఆ ఐడెంటిఫికేషన్ పూర్తిగా నశించిపోయి కేవలం గమనించేవాడిగా, అంటే సాక్షిగా మిగిలిపోవటం.
సాక్షిగా ఉండడం అంటే జస్ట్ అబ్జర్వ్ చేయడమా?
అవును, ఎటువంటి జడ్జ్మెంట్, రాగద్వేషాలు లేకుండా జరుగుతున్నదాన్ని జరుగుతున్నట్టు చూడటం. ఆ స్థితిలో నేను అనే వ్యక్తిగత అహం ఉండదు కాబట్టి అది పరిమితమైన నాకు దూరమైనది. ఇది మన ఆత్మకు కూడా అతీతమైనది, ఆత్మాతీత. అదే సాంద్రసత్యం, అంటే ప్యూర్ కాన్సంట్రేటెడ్ ట్రూత్ అన్నమాట.
దీని కొనసాగింపుగానే అనిపిస్తుంది. జ్ఞాపకాలు, ఆశలు, బాధలు, ఆనందాలు అన్నీ కలిసి శూన్యంగా మారే ఆ ఆత్మ పరిమళపు ఏకాంత నిశ్శబ్దంలో.
వింటుంటేనే చాలా రిలీఫ్గా ఉంది. నిజమే కదా, ఆ స్థితిలో గతం తాలూకు జ్ఞాపకాలు, భవిష్యత్తు గురించిన ఆశలు, వర్తమానంలోని సుఖదుఖాలు ఇవన్నీ వాటి పట్టును కోల్పోతాయి.
అంటే అవి ఉండవా?
ఉంటాయేమో, కాని వాటి ప్రభావం ఉండదు. అవి ఆ సంపూర్ణ నిశ్శబ్దంలో, ఆ శూన్యంలో లీనమైపోతాయి. అప్పుడు మిగిలేది ఆత్మ యొక్క సహజమైన సువాసన, ఆత్మ పరిమళం. అది వెదజల్లే సంపూర్ణ ఏకాంతం, నిశ్శబ్దం.
ఎంత ప్రశాంతంగా ఉంటుందో! మళ్లీ ద్వంద్వాలకు అతీతం. వెలిగే వెలుగుకు చీకటి మధ్యకు అతీతంగా వెలుగే ఒకే ఒక నిర్వికల్ప ఆనందావస్థ. ఆ పరమగూఢ రహస్యమే తురీయము. వెలుగో చీకటిని కూడా దాటిన స్థిత.
అవునండి, మళ్ళీ అదే భావన, ద్వంద్వాలకు అతీతం. ఇది వెలుగు కాదు, చీకటి కాదు, రెండికి మధ్య కాదు. వాటిని పూర్తిగా దాటిన ఒక స్వయం ప్రకాశ స్థితి. నిర్వికల్ప అంటే ఎటువంటి మార్పులు, సంకల్పాలు, ఆలోచనలు లేని స్థితి.
వికల్పాలు లేని ఆనందమా?
ఆ, మనస్సు పూర్తిగా నిశ్చలంగా ఉన్నప్పుడు సహజంగా కలిగే స్వచ్ఛమైన ఆనందం. అదే నిర్వికల్ప ఆనందావస్థ. ఇది సులభంగా అర్థం కాని గొప్ప రహస్యమని కవి అంటున్నారు.
తర్వాతొచ్చే పోలిక చాలా పవర్ఫుల్గా ఉంది. శరీరపు గోడల్ని దాటి మనస్సు సరిహద్దుల్ని చెరిపి చైతన్యపు సముద్రమై ప్రవహించే స్థితి.
వావ్! అంటే నేను ఈ శరీరం, నేను ఈ మనస్సు అనే బౌండరీలన్నీ పోతాయా?
అవును. మనం సాధారణంగా ఈ దేహమే నేను, ఈ మనసే నేను అని కొన్ని గోడలు కట్టుకుంటాం కదా. తురీయంలో ఆ గోడలు బద్దలైపోతాయి. ఆ సరిహద్దులు చెరిగిపోతాయి.
అప్పుడు?
అప్పుడు వ్యక్తి చైతన్యం, అంటే మన కాన్షియస్నెస్, ఒక చిన్న నదిలా కాకుండా విశ్వచైతన్యం అనే మహాసముద్రంలో కలిసిపోతుంది. తానే ఆ సముద్రమవుతుంది. నేను వేరు అనే భావన ఉండదు. అంతులేని ఫ్రీడమ్ అనమాట.
తనకు తనకు సాక్షిగా నిలిచిన నిరాకార అపరిమిత బ్రహ్మానుభవమే తురీయము. అంటే సెల్ఫ్ రియలైజేషన్ లాంటిదా? తనను తానే తెలుసుకోవడమా?
ఒక రకంగా అదే. తనను తానే ఎటువంటి అంచనాలు, జడ్జ్మెంట్స్ లేకుండా గమనించుకునే స్థితి. చూసేవాడు, చూడబడేది ఒకటే అక్కడ. ఇది ఆకారాల్లేని, హద్దులేని, అపరిమిత ఆ పరమసత్యాన్ని, అంటే బ్రహ్మాణ్ణి డైరెక్ట్గా అనుభవించడమే తురీయం.
ఇక చివరి పంక్తులు, ఇవి చాలా కీలకం అనిపిస్తున్నాయి. అది తెలుసుకోలేని, తెలిసినా చెప్పలేని, చెప్పినా వినిపించలేని అనుభూతి. మళ్ళీ దాని అనిర్వచనీయత గురించే.
ఖచ్చితంగా. ఇది తురీయం యొక్క స్వభావాన్ని పర్ఫెక్ట్గా చెప్తుంది. దాన్ని మనసుతో అనలైజ్ చేసి తెలుసుకోలేము. అది అనుభవించాల్సిన స్థితి.
ఒకవేళ అనుభవిస్తే?
ఆ అనుభవాన్ని పూర్తిగా మాటల్లో పెట్టడం, అది చెప్పలేనిది, భాష సరిపోదు. ఒకవేళ చెప్పడానికి ప్రయత్నించినా ఆ అనుభవం లేనివారికి అది పూర్తిగా అర్థం కాదు, వినిపించదు. అంటే అదే, అది చాలా పర్సనల్ ఎక్స్పీరియన్స్.
తర్వాతొచ్చేవి కొంచెం ఆలోచింపజేస్తాయి.
అది నువ్వు, అది నేను కాదు. అది నేను, అది నువ్వు కాదు. ఇది వినగానే ఉపనిషత్తుల్లోని మహావాక్యాలు గుర్తొస్తున్నాయి.
అవును, తత్వమసి, అహం బ్రహ్మాస్మి లాంటివి.
అది నువ్వే, కాని నువ్వు కాదు. అది నేనే, కాని నేను కాదు. దీనర్థమేంటి? కొంచెం కన్ఫ్యూజింగ్గా. అవును, అది కొంచెం లోతైన విషయం. అద్వైత వేదాంతంలో ఇదే కీలకం. ఇక్కడ నేను, నువ్వు అనేవి మన పరిమితమైన అహంకారపు అస్తిత్వాలు. ఆ పరమ సత్యం, ఆ తురీయం, అది నువ్వే, కాని నువ్వనుకుంటున్న ఈ శరీరం, మనస్సుతో కూడిన నువ్వు కాదు.
ఓకే.
అలాగే అది నేనే, కాని నేను అనుకుంటున్న ఈ పరిమితమైన నేను కాదు. అంటే ఆ సత్యం మనందరిలోనూ ఉంది, కాని మన అహమనే పొరను దాటి దాన్ని చూడాలి.